Hello beautiful people, welcome back to another day, another video. ముందు రోజు JNTU metro station దగ్గర గోదావరి రుచులు అనే ప్లేస్ నుంచి స్నాక్స్ తెప్పించుకున్నామని చెప్పాను కదా, అవి ఏం తెచ్చుకున్నామో ఇక్కడ చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇది కూడా ఆ రోజే షూట్ చేశాను, వీడియో లెంత్ అయిపోయిందని యాడ్ చేయలేదన్నమాట. సో కజ్జికాయలు, జీళ్ళు, పిప్పర్మెంట్స్, మేమైతే చిన్నప్పుడు స్ట్రాంగ్ బిళ్ళలు అనేవాళ్ళము, అవి కాకినాడ కాజాలు, ఇంకా ఎండు ఖర్జూరం, చికెన్ పచ్చడి, వడియాలు తెచ్చుకున్నాము. ఇంకా పల్లి పకోడీ, గట్టి పకోడీ, బూందీ కర్రీ కోసం, ఇంకా పాలకోవా, ఇలా అన్నీ తెచ్చుకున్నాము. సో ఇది నా ఫేవరెట్ అనమాట. నేను సగం తినేసాను ఇప్పటికే. జీళ్ళు తిని ఎన్ని రోజులు అయిపోయిందో, తినాలి ఒకసారి, మీకు కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి. కింద మినప వడియాలు ఉన్నాయి కదా అవి. ఇది వచ్చేసి మనకి గుమ్మడి సన్ఫ్లవర్ సీడ్స్తో చేసిన చెక్క అనమాట, పల్లి చెక్కలాగా. సో అది నేను ఇంకా టేస్ట్ చేయలేదు, టేస్ట్ చేశాక ఎలా ఉందో చెప్తాను. సో ఇన్ని తింటారా మీరు అని అనుకుంటే కనుక ఇవన్నీ సగం డైనింగ్ టేబుల్ మీద సగం స్పాయిల్ అయిపోతాయి. సో వెళ్ళినప్పుడు రందనమాట, ఎక్కువ తెచ్చేసుకోవాలి, అన్నీ తినేయాలి అని. తీరా తెచ్చిన తర్వాత అవన్నీ టేబుల్ మీదే ఉండిపోతాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ఉంది వాతావరణం. అంటే అటు వాన కొంచెం కొంచెం లైట్గా డ్రిజిల్ అయితే ఉంది. శ్రీకర్ కోసం ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను ముందైతే రైస్ కుక్కర్లో, ఓన్లీ తన కోసం. ఇంకా తర్వాత పాలు కూడా ఫ్రిడ్జ్లో ఉంటే ఆల్రెడీ తీసుకొచ్చి పెట్టేశాను. కొన్నిసార్లు ఫ్రిడ్జ్లో నిలవలేకపోతే ఏంటంటే పాలు వేసేసరికి 7:30 అవుతుంది. అప్పుడు కాసి చల్లారేసరికి శ్రీకర్కి ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఫ్రిడ్జ్లో ఉంటే ముందే తెచ్చి కాగపెట్టేస్తాను. ఇంకా ఇక్కడ పన్నీర్ కట్ చేశాను, పన్నీర్ కర్రీ చేద్దామని చెప్పేసి. ఎప్పుడు పులావే తీసుకెళ్తున్నాడు, పన్నీర్ తోటి ఈరోజు కర్రీ చేసేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా రైస్ కూడా తీసేసి ఇక్కడ కలపడానికి చల్లారబెట్టాను. కర్రీ ఏం చూపించలేదు, ఎందుకంటే నేను దీనిలో ఏం వేయను అనమాట. జస్ట్ కొంచెం గీలో ఆనియన్స్ వేపేసి దానిలో పన్నీర్ కూడా వేసేసి ఉప్పు కారం పసుపు వేసేసి మగ్గ పెట్టేస్తాను, వాటర్ వేసి అంతే. ఇంకా టిఫిన్లోకి బీట్రూట్ చపాతీ ఆల్రెడీ నిన్న తీసుకెళ్ళాడు కదా, సో అందుకని పూరీ చేశాను. ఈ పన్నీర్ కర్రీ కాంబినేషన్ కొంచెం బాగుంటుంది అని. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తాను కర్రీలో, మసాలా ఏమీ యాడ్ చేయను అనమాట, పొద్దు పొద్దున్నే కదా అందుకని. సో ఇంకా అన్నంలో కర్రీ కూడా కలిపేసి దాన్ని బాక్స్లో పెట్టేసి స్పూన్ పెట్టేశాను. ఇంకా కొంచెం కర్రీ పక్కకు తీసి పెట్టాను, పూరీలో నంచుకుంటాడు కదా అని. ఇంకా స్నాక్స్ బాక్స్లోకి యాపిల్ అడిగాడు, యాపిల్ అయితే కట్ చేస్తున్నాను. మనలో చాలామందికి పిల్లలు స్నాక్స్ బాక్స్లో యాపిల్ ఇవ్వాలంటే భయం ఉంటుంది కదా, కలర్ చేంజ్ అయిపోతుంది, పాయిజన్ అవుతుంది అని చెప్పేసి. అలా అవ్వకుండా ఉండాలి అంటే చిన్న ట్రిక్, మీరు యాపిల్ని కట్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వాటర్లో యాపిల్ని ఒక 2 మినిట్స్ ఉంచేసి తర్వాత ఒక టిష్యూ మీద పెట్టేసి అలా బాక్స్లో ప్యాక్ చేశారు అంటే అవి ఫ్రెష్గా ఉంటాయి, వాళ్ళు తినేసరికి కూడా పాయిజన్ అవ్వకుండా ఉంటాయి. నచ్చితే ఫాలో అవ్వండి. ఇంకా నేను శ్రీకర్ని కూడా బస్ ఎక్కించేసి ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాను. మార్నింగ్ ఇక్కడ అసలు టైం స్పెండ్ చేయలేదు, సరే కొంచెం సేపు టైం అయితే స్పెండ్ చేద్దాం కదా అని చెప్పి ఇక్కడైతే ఉన్నాను. చాలా చల్లగా ఉంది, వర్షం అయితే పడట్లేదు కానీ ఆ ఫీల్ అయితే పోవట్లేదు. బట్టలకి వాటికైతే చాలా ప్రాబ్లంగా ఉంది చెప్పాలి అంటే.
ఈరోజైతే వీడియోకి వచ్చిన కామెంట్స్ ఇక్కడైతే కొన్ని యాడ్ చేశాను, చూడొచ్చు మీరు. నేను అక్కడ యాపిల్ మొత్తం పీల్ ఆఫ్ చేశాను కదా, ఏంటి అంటే ఇప్పుడు కెమికల్స్ ఎక్కువ వాడుతున్నారు కదా యాపిల్ పండడానికి, అందుకని నేను ఎప్పుడు కూడా యాపిల్ పీల్ ఆఫ్ చేసే నేను అలా పెడతాను. ఈవెన్ మా ఇంట్లో వాళ్ళు, ఈవెన్ అంజన్ కానీ నేను కానీ తినాలన్నా కూడా పీల్ ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే మా కోసం బ్రేక్ఫాస్ట్లోకి పులిహోర అడిగితే సరే చేద్దాం కదా అని చెప్పి నేను పైకి రాగానే రైస్ పెట్టాను. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ నేను ఒకసారి చూపించాను కదా రైస్ పెట్టడం, అందుకని ఇక్కడ చూపించలేదు. ఎవరైనా తెలియకపోతే పాత వీడియోలో ఉంది, చూడొచ్చు మీరు. లేదు అంటే చెప్తాను. ఒక కప్పు రైస్కి 2 కప్పులు చింతపండు రసం, నార్మల్గా లిక్విడ్లో చింతపండు రసం తీసుకుని వాటర్ లాగా అది ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసేసి దానిలోనే సాల్ట్, కొంచెం ఆయిల్, పసుపు, బెల్లం వేసేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. మీకు పక్కనే రైస్ కుక్కర్ కనిపిస్తుంది కదా ఎలక్ట్రికల్ది, దానిలో పెట్టేస్తాను. సో అది అయిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని కొంచెం చల్లారబెట్టుకొని దానికైతే తాలింపు వేస్తున్నాను. ఆయిల్ తీసుకున్నాను, పల్లీలు, తాలింపు దినుసులన్నీ, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇవన్నీ వేసేసి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం ఇంగు కూడా వేసాను. అవన్నీ వేసేసి తాలింపు పెట్టేసుకోవటమే. ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఆ రైస్ నేను టేస్ట్ చేస్తున్నాను, దానిలో సాల్ట్ సరిపోలేదు. సో అందుకని ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు డైరెక్ట్ కావాలి అంటే రైస్లో కూడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం అల్లం తురుము వేసాను, అలాగే ఇంగు కూడా వేసాను. ప్రాపర్ మనం పులిహోరకి ఎట్లా అయితే తాలింపు పెట్టుకుంటామో అలాగే. సో ఈ తాలింపు తీసుకెళ్ళి దానిలో కలిపేయటమే. మీకు ప్రాపర్ పులిహోర లాగానే ఉంటుంది. ఇలా చేశారా లేకపోతే మనం గుజ్జులాగా తీసి చేస్తాం కదా చింతపండు పులుసు, అలా చేశారా అనేది ఎవ్వరు చెప్పలేరు. సో ప్రాపర్ పులిహోర లాగే ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది. నేను దేవుళ్ళకి పెట్టేటప్పుడు ఇలా చేయను, కానీ నార్మల్గా ఇంట్లో తినడానికి చేసినప్పుడు, పూజలకి కాకుండా నార్మల్గా బ్రేక్ఫాస్ట్లో తినడానికి చేసినప్పుడు మాత్రం ఇలా చేస్తాను. సో ఇంకా తినేసిన తర్వాత ఇక్కడ బట్టలు అయితే మడత పెడుతున్నాను. యాంగిల్ కెమెరా సరిగ్గా పెట్టుకోలేదు, బాగానే పెట్టుకున్నాను అనుకున్నాను, తీరా చూస్తే సగమే ఉన్నాను. సరే కదా అని చెప్పి అలాగే ఉంచేసాను. మా ఇంట్లో బిర్యానీ ఎంత బాగా ఇష్టంగా తింటారో సో పులిహోర కూడా అంత బాగా ఇష్టంగా తింటారనమాట. బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి ఎప్పుడు చేసినా మాకు నచ్చేస్తుంది పులిహోర. ఇంకా పులిహోర తిన్నాం కదా హెవీగా, అది హెవీగా ఉంటుంది కదా రైస్. సో మధ్యాహ్నం ఏం చేసామంటే ముందు రోజు అక్కడ గోదావరి రుచుల్లో చికెన్ పిక్కలు తెచ్చానని చెప్పాను కదా, ఇంకా అది వేసుకొని పెరిగేసుకుని తినేసాము. ఇంకా వంట అయితే ఏం చేయలేదు. శ్రీ కూడా వచ్చేసాడు. ఇంకా ఏంటది?
బొమ్మ, ఫైర్ ట్రక్ బొమ్మ.
ఎలా ఉందో చెప్పాలి మా ఫ్రెండ్స్కి.
చాలా బాగుంది.
చూపించుటు. నువ్వంట బాగా మాట్లాడుతున్నావంట, నిన్ను మాట్లాడించమని అడిగారు. చెప్పు మరి ఎలా ఉందో.
చాలా చాలా బాగుంది.
ఓపెన్ చేయమ్మా.
ఏమంటారు దాన్ని?
ఫైర్ ట్రక్.
ఎప్పుడు యూజ్ చేస్తాం ఫైర్ ట్రక్ని?
ఫైర్ వచ్చినప్పుడు.
ఓకే.
దేనికి యూస్ చేస్తాం?
ఫైర్కి.
ఏ
ఫైర్ తోటి ఏం చేస్తాం? ఫైర్ ఇంజిన్లో ఏముంటుంది?
వాటర్ ఉండిద్ది.
ఓకే.
It's not ఉండిద్ది, ఉంటుంది ఆరు ఉంటుంది. తను రీసెంట్గా FA1 రాసున్నాడు కదా, సో అది రాసిన తర్వాత బొమ్మ కావాలి అని అడిగాడు. ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ ఉన్న బొమ్మలే అడుగుతాడు. మేము అంటే కొంటాం కొన్నిసార్లు. ఎట్లాంటి పేరెంట్స్ అంటే మేము sometimes we are very strict, sometimes we are spoilers also అనమాట. అలా పెంచుతాము. అంటే మరీ స్ట్రిక్ట్గా ఉండము, అలా అని మరీ ఏమీ అంటే తన్ని ఫన్ని కోల్పోయేలాగా కూడా ఏం చేయము. ఈ టాయ్ వద్దని నేను అంజన్ చాలాసార్లు చెప్పాము, ఎందుకంటే ఆల్రెడీ ఉంది తన దగ్గర, మళ్ళీ కొన్నాడు. నేను మీకు ఒకరోజు వీడియోలో కూడా చూపిస్తాను. మళ్ళీ మళ్ళీ కొన్నాడు అనమాట ఉన్న టాయ్ని. సో ఇదనమాట, ఇది కొనుక్కొచ్చుకున్నాడు. అంటే ఎగ్జామ్స్ అవగానే ఏదో ఒకటి చెప్తాడు ముందే, నాకు ఎగ్జామ్స్ అయిపోయింది కదా ఏమన్నా కావాలి అట్లాగా. సో మేము కూడా బాగానే కొన్నిసార్లు యాక్టివిటీస్ కొంటాం, కొన్నిసార్లు ఇలా టాయ్స్ కొంటాం. సో అప్పుడప్పుడు మేమే స్పాయిల్ చేస్తాం అనమాట మా అబ్బాయిని. అప్పుడప్పుడు వాడికి వాడే స్పాయిల్ అవుతాడు కాబట్టి కొన్నిసార్లు ఆ ఛాన్స్ మేము కూడా తీసుకొని అప్పుడప్పుడు మేము కూడా చేస్తూ ఉంటాం. సో తన పర్ఫార్మెన్స్ అప్రైజల్ అని వస్తుంది, సాఫ్ట్వేర్ లాంగ్వేజ్ వచ్చేస్తుంది. సో పర్ఫార్మెన్స్ అనాలిసిస్ కాల్ వచ్చిందని చెప్పాను కదా, అప్పటి నుంచి మొదలెట్టాడు. నా గురించి బాగా చెప్పారు కదా, బాగా చెప్తే టాయ్ కొంటా అన్నారు కదా, కొనండి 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 అని. సో ఫైనల్గా ఈరోజు తను స్కూల్ నుంచి వచ్చేసరికి అది డెలివరీ అయ్యింది. ఇంకా నువ్వే ఓపెన్ చేసి తీసుకో అంటే తీసుకుంటున్నాడు. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? అంటే యాక్చువల్గా ఇది మంచి పద్ధతి కాదు. అంటే నువ్వు బాగా రాస్తే టాయ్ ఇస్తాము అలాగా, మేము అలా కూడా ఏం చెప్పము. సో నువ్వు మంచిగా రాయి ముందు, తర్వాత చూద్దాం అన్నట్టుగా చెప్తాము. సో తర్వాత మేమే నీకు నువ్వు ఎగ్జామ్స్ బాగా రాసావు కదా, నీకేమైనా కావాలా అని కొన్నిసార్లు అడుగుతూ ఉంటాము. అందుకే చెప్పాను మేమే స్పాయిలర్స్ అని చెప్పేసి. ఇక్కడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. కానీ ఇది 2 రోజుల కన్నా ఎక్కువ ఆడడు. 2 డేస్ తర్వాత మళ్ళీ ఏదో చూస్తాడు టీవీలో, మళ్ళీ అదైతే కన్ఫామ్గా మళ్ళీ అది అడుగుతాడు, నాకు అది కావాలి అది కావాలి అని చెప్పి. ఒక బొమ్మతో ఎక్కువసేపు ఎక్కువ రోజులైతే ఏమాత్రం ఆడడనమాట. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తూ ఉంటారా? సో మీ పిల్లలు కూడా ఇలానే చేస్తూ ఉంటారా? యాక్చువల్గా ఇవి సెంటీ అనమాట, బ్రాండ్ వచ్చేసి అమెజాన్లో మనకు దొరుకుతాయి. సెంటీ టాయ్స్ అని కొడితే వస్తాయి మీకు. చాలా క్వాలిటీ ఉంటాయి, చాలా రోజులు వస్తాయి. అంటే నాకు కంపేర్ చేస్తే డీమార్ట్లో టాయ్స్ భలే స్ట్రాంగ్గా ఉన్నట్టు అనిపిస్తాయి. దాని తర్వాత మళ్ళీ ఈ సెంటీలోనే నాకైతే టాయ్స్ బాగా నచ్చుతాయి. శ్రీకర్ ఆడే టాయ్స్ ఆల్మోస్ట్ అన్నీ అక్కడి నుంచే ఉంటాయి. ఇంకా తర్వాత అయితే ఇవి తీసుకున్నాను స్నాక్స్లోకి. కజ్జికాయలు అంటారు కదా, సో మా అమ్మ గుర్తొచ్చేసింది. నేను హాస్టల్లో ఉన్నప్పుడు రవ్వ లడ్డు ఒకటి, కజ్జికాయలు ఒకటి ఎప్పుడు పంపించేదనమాట. నేను ఎప్పుడు వచ్చినా అవి తీసుకెళ్తూ ఉండేదాన్ని. సో ఆ రోజులన్నీ కొంతసేపు మెమరీ వేసుకొని హాస్టల్ రోజులన్నీ. సో ఇప్పుడు ఎలాగో మనకు చేయడం రాదు కాబట్టి కొనుక్కొని తినాలి అని చెప్పి ఫీల్ అయ్యి స్నాక్స్కి అయితే ఇది ఓపెన్ చేశాను. బాగానే ఉంది, ఇది కూడా టేస్ట్ బాగుంది. ఇంకా నేను సడన్గా చూస్తుంటే అక్కడ పిల్లలు ఫుట్బాల్ ఆడుతున్నారు. నాకు మెస్సీ గుర్తొచ్చేసాడు అనమాట హడావిడిగా. ఏంటి పిల్లలు రోజు క్రికెట్ ఆడతారు కదా, ఈరోజు ఫుట్బాల్ ఆడుతున్నారు అని అనుకున్నాను. వెస్ట్ బెంగాల్లో ఇలా వర్షం పడుతున్నప్పుడు బురద బురదగా ఉన్నప్పుడు వాళ్ళు ఫుట్బాల్ ఆడతారు. ఆ రోజులన్నీ గుర్తొచ్చాయి. ఇక్కడ కిటికీలో కూర్చొని చూస్తూ ఉండేదాన్ని అక్కడ ఉన్నప్పుడు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఫ్రెష్ అయిపోయి దేవుడికి కూడా పూజ చేసేసుకుంటున్నాను. ఈ చల్లగా ఉండడం వల్ల టైం టు టైం పనులు అవ్వట్లేదు, బద్ధకం అయితే ఎక్కువగా ఉంది. మీకైతే ఎవరికైనా అలా అనిపిస్తుందా? మరీ చల్లగా ఉంటే ఒంటికి బద్ధకం కూడా ఎక్కువైపోతుంది అనిపిస్తుంది నాకైతే. సో మీలో ఎవరైనా కూకట్పల్లి సైడ్ ఉంటే కనుక నాకు ఒక హెల్ప్ చేయండి. గోరింటాకు ఆకు ఉంటుంది కదా, అది ఇక్కడ ఎక్కడైనా దొరుకుతుందా? అంటే మార్కెట్లో కానీ, అంటే ఎక్కడైనా పర్టికులర్గా కూరగాయల షాప్లో కూకట్పల్లి సైడ్ ఎవరైనా ఉండి మీకు తెలిస్తే కనుక నాకు కొంచెం అప్డేట్ చేయరా? నాకు కొంచెం ఆకు కావాలి. సో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో మీరు ఇక్కడ మాట్లాడడం ఇష్టం లేకపోతే మీరు ఇన్స్టాలో అయినా నాకు కొంచెం అడ్రస్ పెడితే నేను వెళ్ళి తెచ్చుకుంటాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే డిన్నర్ కోసం ఇంకా మధ్యాహ్నం కూడా ఏం చేయలేదు కదా. సో శ్రీకర్కి ఏంటంటే రాగానే పులిహోర పెట్టేశాను. తను ఆ పులిహోర తినేశాడు, బాగా ఇష్టం అనమాట తనకి. ఇంకా చూసినా ఏమున్నాయి, బంగాళదుంపలు ఉన్నాయి. ఈరోజు యాక్చువల్గా మాకు సంత పెడతారు, వర్షం పడింది, మరి సంత పెట్టారో లేదో తెలీదు. వెళ్దాం అనుకున్నాను కానీ వర్షం కదా అని వెళ్ళలేదు. ఇంకా ఉన్న ఆలునే వండేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఆనియన్స్ రేటే కాదు, పవర్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా బాగా కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి వాటర్లో వేసినా కూడా. ఇది బంగాళదుంప ముద్దకూర ఉంటుంది కదా, అదనమాట. ఆయిల్ పెట్టేసుకొని తాలింపు దినుసులన్నీ వేసేస్తున్నాను. సో నాకు నా కుకింగ్ స్టైల్ చాలా బాగుంది అని చెప్పి నాకు ఒక కామెంట్ వచ్చింది. నాకు ఇప్పుడు ఐడి సరిగ్గా గుర్తు రావట్లేదు కానీ నాకు గుర్తున్నంత వరకు నాజ్ అనే ఐడి నుంచి. So thank you so much అండి మీకు స్పెషల్గా. సో నేను ఆ కామెంట్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను, అంటే నా వంటలు కూడా నచ్చుతున్నాయా అని. నేనంతా చాలా బేసిక్ చేస్తూ ఉంటాను, వంట ఎప్పుడు నేను కాంప్లికేట్ చేయను. నాకు బేసిక్గా వండుతాను, అలాగే టేస్టీగా రావాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ ఆయిల్లో తాలింపు దినుసులు, కరివేపాకు అంతా వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఇది కొంచెం టైం తీసుకుంటుంది. ఆనియన్స్ బాగా వేగితేనే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది, లేకపోతే బాగోదన్నమాట, టేస్ట్ అయితే సరిగ్గా రాదు. చూసారు కదా, ఇలా ఆనియన్స్ అయితే కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యాయి, ఇంకొంచెం వేగాలన్నమాట. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను వేగేదాకా. సో నాకు మీరందరూ చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారండి, చాలా thanks. ఇన్స్టాగ్రామ్లో కూడా కొత్త కొత్తగా అందరూ మాట్లాడుతున్నారు, నాకు చాలా బాగా అనిపిస్తుంది. Thanks మీరందరికీ. మళ్ళీ నా ఐడి వెతుక్కుని నాకు మెసేజ్ చేసి మాట్లాడుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది మీ అందరితో కూడా చాట్ చేయటం. తర్వాత ఇంకా ఇవి ట్రాన్స్పరెంట్ అయిపోయాయి కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇంకా మనం మిగతావన్నీ వేసుకోవచ్చు. నేను ఈ లోపే ఇందాక ఆనియన్స్ కట్ చేసేటప్పుడే పక్కన మీకు కుక్కర్ కనిపించి ఉండాలి ఆ క్లిప్లో. బంగాళదుంపలు కుక్కర్లో పెట్టి ఒక 3 విజిల్స్ వేయించేసాను, అంటే ఉడకపెట్టాను. ఇంకా ఇప్పుడు ఇందులో స్పైసెస్ యాడ్ చేస్తున్నాను అనమాట. పసుపు, ఉప్పు, కారం, స్పైసెస్ అంటే అంతే. నేను వెజ్ కర్రీస్ని ఎప్పుడూ పెద్దగా కాంప్లికేట్ చేయడానికి ఇష్టపడను, అంటే బేసిక్గా వాడి టేస్ట్ వాడికే ఉండాలి అన్నట్టుగా ఫీల్ అవుతాను. నాన్ వెజ్ అయితే కొంచెం ఎక్స్పెరిమెంట్స్ కొంచెం అన్నీ చేస్తాను, కానీ వెజ్కి మాత్రం సింపుల్గా ఉండాలి అలా ఫీల్ అవుతూ ఉంటాను నేను. అంటే ఇది నా గురించి నేను చెప్తున్నాను, అందరి గురించి కాదు. అంటే వంట ఒక్కొక్కరికి ఒక్కొక్కలా నచ్చుతుంది. నేను అంతకు ముందైతే బాగా కారాలు, బాగా ఉప్పు అన్నీ వేసి వండేదాన్ని. రీసెంట్ టైమ్స్లో హెల్త్ గురించి కొంచెం పట్టించుకుందామని అనుకుంటున్న టైంలో సాల్ట్ అయితే చాలా తగ్గించేశాను. సో మా బ్లడ్ టెస్ట్లో రీసెంట్గా హైదరాబాద్ వచ్చిన తర్వాత చేయించుకుంటున్నప్పుడు సో మేము సాల్ట్ ఎక్కువ తింటున్నాము అని ఫీల్ అయ్యామన్నమాట. అంటే డాక్టర్స్ ఏమీ మానేయమనలేదు, మాకు మేమే రియలైజ్ అయ్యి ఎవ్రీ ఇయర్ ఒక్కసారి అయితే బ్లడ్ ప్రొఫైల్ కంప్లీట్గా చేయించుకుంటాము. సో అలాంటప్పుడు మనకు తెలుస్తాయి కదా రిపోర్ట్స్ ఏంటి అని. సో అలాగా ఫుడ్ చేంజెస్ అయితే చాలా చేసుకున్నాం మేము ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకా కర్రీ చేసి పక్కన పెట్టేశాను. శ్రీకర్ చేత హోంవర్క్ రాయించేసి తర్వాత ఇంకా డిన్నర్ చేసేద్దాము అన్నట్టుగా. సో ఈ పెప్పర్మెంట్ ఉంటాయి కదా, పొద్దున్నుంచి నేను అవి చాలా తినేసాను. శ్రీకర్ ఒక టేస్ట్ చేయంటే ఇది ఏదోలా ఉంది ఏదోలా ఉంది అని చెప్పాడు. ఎలా తినాలి ఎలా తినాలి అని అడిగితే ఇట్లా నాలుక మీద పెట్టుకోవాలి అని చెప్పాము. సో అదే చేస్తూ వాడేంటంటే అమ్మ ఇది పోలోలా ఉంది అని చెప్పాడు. ఓకేలే నీకైతే పోలోలో, మేము 90s kids ఉన్నప్పుడు అందులో దాన్ని స్ట్రాంగ్ బిళ్ళలు అనేవాళ్ళం. మీలో ఎవరైనా అనేవాళ్ళ? సో అంజన్ వాళ్ళు అయితే పెప్పర్మెంట్స్ అనే అనేవాళ్ళంట, మేమైతే స్ట్రాంగ్ బిళ్ళలు అనే అనేవాళ్ళం. సో అవే ఇక్కడ చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇది జస్ట్ 40 రూపీస్. భలే అంటే నాస్టాలజికా అంటారు కదా, చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తొచ్చినాయి. నాకు గుర్తున్నంత వరకు నేను ఫస్ట్ క్లాస్లో అట్లా ఉన్నప్పుడు 1 రూపీ పాకెట్ మనీ ఇవ్వడమే చాలా గ్రేట్గా ఉండే రోజుల్లో 1 రూపీకి 4 వచ్చేవి. వాటిలో కూడా 2 సైజులు ఉండేవి. 1 రూపీకి 4 వచ్చేది ఒక రకం, 1 రూపీకి 2 వచ్చేది ఒక రకం. సో నేను దేవుడి సామాన్ ఎలా క్లీన్ చేస్తాను అని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. యూజువల్గా అయితే అంతకు ముందల్లా నేను నార్మల్గా పీతాంబరి షైనింగ్ పౌడర్ ఉంటుంది కదా, దీంతోనే క్లీన్ చేసేదాన్ని. రీసెంట్గా అంటే లాస్ట్ సెప్టెంబర్లో నాకు డెంగ్యూ వచ్చింది. అంటే బాగా సివియర్గా వచ్చింది. ప్లేట్లెట్స్ అవి పడిపోలేదు కానీ రిమైనింగ్ సింటమ్స్ అన్నీ బాగా సివియారిటీ ఎక్కువగా ఉన్నప్పుడు నా స్కిన్ అంతా పాడైపోయిందనమాట. అంటే రఫ్గా అయిపోవటం, ఊరికి ఏదైనా కెమికల్ పడంగానే రియాక్షన్ ఇవ్వటం అట్లాగా, అంటే సెన్సిటివ్గా అయిపోయింది. సో అప్పటి నుంచి నేను ఈ పీతాంబరి రెగ్యులర్గా వాడటం తగ్గించేశాను. అంతకుముందు రోజువారీ పూజ సామాను కూడా ఈ పీతాంబరితోనే నేను తోమేదాన్ని, అందుకే అంత పెద్ద ప్యాకెట్ ఉంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను రోజువారీ ఎలా క్లీన్ చేస్తానో చూపించమన్నారు. సో దానికోసమే చూపిస్తున్నాను. ఇలా నా దగ్గర ఒక బాక్స్ ఉంటుంది. ఈ బాక్స్లో మనం యూజ్ చేసిన చింతపండు ఉంటుంది కదా, పర్టికులర్గా నేను మామూలు చింతపండు ఏమేయను. ఆ రోజు మార్నింగ్ ఏదన్నా కూరలో వాడిన చింతపండు ఉంటుంది కదా, అది తీసుకొచ్చి దానిలో వేసేస్తాను. ఇంకా దీనిలో నార్మల్గా కోల్గేట్ వాళ్ళది పళ్ళ పొడి ఉంటుంది కదా, టూత్ పౌడర్ అంటారు. సో అదైతే కొంచెం వేస్తాను. వేసేసి ఈ రెండింటిని మిక్స్ చేసి రోజువారీ సామాన్ అయితే తోముతాను. వీక్లో వన్స్ ఎప్పుడైనా, లేదంటే బాగా నల్లగా అయిపోయాయి అనుకున్నప్పుడు మాత్రం గ్లౌజులు వేసుకునో లేకపోతే ఎలాగోలా ఆ పీతాంబరితో తోముతాను. వరలక్ష్మి వ్రతం అలాంటప్పుడు మాత్రం మనం ఏదైనా పర్టికులర్గా పూజలు అవి చేసుకుంటున్నాము, వెండి సామాన్ మొత్తం తీస్తున్నాము అనుకున్నప్పుడు ఈ రూపేరి కానీ లేకపోతే ఏమన్నా లిక్విడ్స్ ఉంటాయి కదా, అవి అమెజాన్లో తెప్పించి వాటితో అయితే చేస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే రోజువారీ ఇలా ఫాలో అవుతున్నాను. అంటే చింతపండును కోల్గేట్ వాళ్ళది పౌడర్ వేసి అదే చూపిస్తున్నాను. సో ముందుగా అయితే ఇలా ఒక ప్లేట్లోకి తెచ్చేసుకుంటాను అక్కడ ఉన్న సామాన్ అంతా. సో దీన్ని అంతా సింక్ పక్కన పెట్టేసుకుని ముందు ఈ ప్లేట్ కడిగేసుకుని, ఈ ప్లేట్ కూడా సేమ్ దాంతోనే కడిగేస్తాను. ఇంకా కడిగేసి అప్పుడు ఇంకా ఇదంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడిగేసి ఈ ప్లేట్లో బార్లింగ్ చేస్తాను. ఇంకా బార్లింగ్ చేసి కూడా కిచెన్లోనే ఉంచేస్తాను అనమాట. ఏంటంటే మొత్తం స్టవ్, కౌంటర్ టాపు, కింద ఫ్లోరు అంతా క్లీన్ అయిపోయిన తర్వాత నేను ఈ దేవుడి సామాన్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా అప్పుడు ఏంటంటే కిచెన్లోనే పెట్టేస్తే నెక్స్ట్ డేకి నేను పూజ చేసుకునే టైంకి ఆ కిటికీలో నుంచి కొంచెం ఎండ వస్తుంది, మొత్తం నీట్గా కొంచెం డ్రై అయిపోయి మనకి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అప్పుడు మీరు హ్యాపీగా వీడియో అయితే చూసేయచ్చు మీకు ఖాళీగా ఉన్న టైంలో. సో ఇది చూసారు కదా, ఈ విధంగా కడిగేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇవి ఇక్కడే ఉంచుతాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకుంటాను. ఒక్కొక్కసారి ఇక్కడ బాగా తడిగా ఉంది అనుకున్నప్పుడు ఓవెన్ మీద అయితే ప్లేస్ చేసేస్తాను. ఇంకా నెక్స్ట్ డేకి టిఫిన్లోకి అయితే పెసర్లు, నైట్కి దోశ నార్మల్ బ్యాటర్ వేద్దామని చెప్పి ఇక్కడ నానబెడుతున్నాను. నేను 2 గ్లాసులు బియ్యానికి 1 గ్లాసు మినపప్పు వేస్తాను. ఇక్కడ ఏంటో తడిగా ఉండడం వల్ల ఏంటో జారిపోయింది డబ్బా. ఒక గ్లాస్కి 1:2 వేస్తాను. పెసలు మాత్రం నేనేమి బియ్యం అవేమి వేయను, నార్మల్గా నానబోసాను. అట్టు కానీ గారెలు కానీ వేద్దాం అనుకున్నాను. నార్మల్గా పెసరట్టు అయినా తింటారు, పెసరుతో గారెలు వేసినా తింటారు. తింటారు అని ఎందుకు అంటున్నానంటే నాకు ఫుడ్ అలర్జీ ఉంది పెసలతోటి. నేను పెసలతో చేసిన ఏ ఐటము తినను. సో మా హస్బెండ్ శ్రీ బాగానే ఇష్టంగా తింటారు. ఇక్కడైతే నానబెట్టేసుకుంటున్నాను వాటిని. ఇంకా రేపు మార్నింగ్ పెసలు రుబ్బేసిన తర్వాత దోశలకు కూడా వేసేస్తే రేపు ఎలాగో గురువారం కాబట్టి దోశలు వేసేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా పెసర దోశలు డిన్నర్లోకి నార్మల్ దోశలు అన్నట్టుగా నానబెట్టేశాను. ఈరోజైతే ఇలా జరిగింది ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది. సో మీరందరూ ఇలాగే మంచి మంచి కామెంట్స్ పెట్టి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని కూడా అనుకుంటున్నాను. ఇంకా నేను క్వశ్చన్ అండ్ ఆన్సర్ వీడియో ఒకటి చేద్దామని అనుకుంటున్నాను. సో మీకు ఓకే అనుకుంటే చేయండి అనుకుంటే నాకు నెక్స్ట్ కామెంట్ చేస్తే నేను ఎక్కడైనా కమ్యూనిటీలో పోస్ట్ పెట్టడమో లేకపోతే ఒక షార్ట్ పెట్టడమో చేస్తాను. అక్కడ క్వశ్చన్స్ అన్నీ పిక్ చేసుకుని ఒక రోజైతే వీడియో చేస్తాను. ఇంకా ఇంకేమైనా మీకు వీడియోస్ కావాలి అంటే నేను ఎలా చేస్తాను ఏంటి అని అనుకుంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేనైతే ఆ వీడియోలన్నీ చేయడానికి ట్రై చేస్తాను. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా చెప్పండి అండి. నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అవి నాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉంటాయి. సో అయితే ఇక్కడ ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. So ఇదన్నమాట ఈ రోజుకి ఫైనల్గా vlog. So love you all, signing off, bye bye.